మీతును, నీ సన్నిధిలో వసించి ఆశతో సేవింతును.
అందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడు అయిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే నీ సన్నిధికి వచ్చిన బిడ్డలను దీవించుము, రావాల్సిన కాలం రప్పించుము. మాతో ఉండి మాతో మాట్లాడి దీవించమని, నీ అంతరంగంలో ఉన్న సత్యమును బయలుపరిచి బలపరచుమని బలవంతుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ప్రభువైన యేసునామ కృపా సమాధానం మీకు కలుగునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనాన్ని ఒక్కసారి మనము చదువుకుందాం.
ఆ పట్టణపు రాజవీధి మధ్యను
ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట
ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
ఆ దూత నాకు చూపెను.
ఆ నది యొక్క ఈవలను ఆవలను
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను.
జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయెను.
నెల నెలకు 12 కాపులు కాయను.
ఆ వృక్షము యొక్క ఆకు జనములను
ఆకులు జనమును స్వస్థపరచుటకై.
ఉపయోగించును.
దేవునికి స్తోత్రం. ప్రియులరా, మరి ఈరోజు ప్రకటన గ్రంథములో 22వ అధ్యాయమును 2వ వచనం మీకు బోధిస్తున్నానని తెలుపుటకు మిక్కిలి సంతోషిస్తూ ఉన్నాం. ఎన్నో అధ్యాయం? అధ్యాయాన్ని మనం చేస్తున్నప్పుడు ఈ లోకములో ఉన్న అన్నిటిలో గొప్ప సంగతి ఏంటంటే, ఇప్పుడు చూస్తున్న ఈ లోకం కనబడదు. రేపు కొత్తగా భూలోకంలో అన్నీ ఏర్పడిన ఆ మహోన్నతమైన ఏర్పాటు కలిగిన సమయాన్ని జ్ఞాపం చేసుకుంటాం. ఇక్కడ జీవవృక్ష ఫలం ఏమన్నా చెప్పండి?
నూతన యెరూషలేము వెళ్ళాలి అని ఎంతమందికి ఆశ ఉందో చెయ్యెత్తండి. చాలామందికి ఈ ఆశ ఉంది. నూతన యెరూషలేము భూమి మీద ఉందా, పరలోకంలో ఉందా? మరి భూమి మీద ఉన్నది ఏంటి చెప్పండి? కొత్త భూమి, కొత్త ఆకాశం. ఇందులో ఉన్నవారు రక్షితులు, ఇందులో ఉన్నవారు మరి పరదేశ్ అంటే ఆ అంతస్తు కొంచెం ప్రభువు ఎక్కడ ఉన్నా అంతస్తే కాబట్టి ఇక్కడ ఉన్న వారికి కొంచెం బాధ ఉంటుంది అనుకుందాం. కానీ అక్కడ బాధ ఉండదు. ఎందుకని? బాధ లేని లోకంలో వారు అడుగుపెట్టారు. దేవుని స్తోత్రం. ప్రభువు ముఖం చూస్తే బాధ ఉంటుందా? మన వివరంలోకి వచ్చినప్పుడు అరే అది పెద్ద అంతస్తు కదా అనిపిస్తుంది, ఈ కిందున్న అంత ఆలోచన. కానీ అక్కడ ఇక్కడ ప్రభే ఉంటారు కనుక ప్రభువుని చూసేటప్పుడు ఏముండదు ఎవరికి, అటువంటి బాధ లేని గొప్ప కాలాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. మనం 2024 దాటి వచ్చాం. ఎంత ధన్యులం అండి. 2025 సంవత్సరంలో ఒకవేళ ప్రభు రాకడైతే ఇవన్నీ మన వశంలోకి వస్తాయి, మన అనుభవంలోకి వస్తాయి. కాబట్టి వాటిని గనుక ఒక ఆశ, నేను నూతన ఎక్కడికి వెళ్ళాలి కాబట్టి మరి ఇక్కడ మనం గత వారము జీవజలం గురించి మనం ధ్యానించాం. జీవము క్రీస్తే, జలము కూడా ఆయన వాక్యమే మెరుగుచున్న జలం వంటిదని, అది ప్రభావం కలిగిందని, అది ప్రవహించేదని, అదొక జలపాతమని, అది ఒక మహిమ కలిగిన స్థితి. యావత్తు ప్రపంచమంతటా ఆయన వాక్య ప్రవాహము చేత పాప ఫలితాలన్నీ తొలగించబడి రక్షించబడినటువంటి విశ్వాసులు వాక్య కాంతిలో ప్రకాశిస్తూ ఉన్నారని మనము జ్ఞాపం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవుని స్తోత్రం. మరి భూమి మీద పంట పండించేటప్పుడు ధాన్యం పండుతాయి, గోధుమలు పండుతాయి, జొన్నలు పండుతాయి, గంటెలు పండుతాయి, రకరకాల మరి సోలు కదా. ప్రకాశం జిల్లా వాళ్ళు తైదులు అంటారు, మనం ఏమంటాం? సోలు అంటాం. ఇప్పుడు ఇంకా ఇంగ్లీష్లో ఏదో చెప్తున్నా కదా, రాగులు కూడా తెలుగే.
రాజ్మా మంచిది. అంటే ఎన్ని పేర్లు ఉన్నా పదార్థం అదే కాబట్టి దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులరా, అనేకమైన వారు, అనేకమైన సంగతులు, అనేక రకాల పంట కలిగిన భూమి, అనేక వార్తలు కలిగిన లోకం. చెప్పండి, లోకం ఎలాంటిది? అనేక వార్తలు. ఆ వార్తల్లో కొన్ని ఏంటి జ్ఞాపకం ఏంటంటే, చూడండి, మరి పంటలు ఎన్ని రకాలు కనిపిస్తున్నాయో భూమి మీద విశ్వాస జీవితాల్లో కూడా ఏం కనపడుతుంది? చెప్పండి, పాప క్షమాపణ. ఈ వార్త ఏంటి? పాప. రెండవది మనం చూస్తే దేవుని నామములో చూడండి, ఒక వార్తగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. రోగ నివారణ, ఇదొక వార్త. మూడవదిగా మనం చూస్తే ఆకలి నివారణ. ఏంటిది? ఆకలి. నాలుగవది దాహము లేని స్థితి. ఏం లేదు. ఐదవదిగా చూస్తే వస్త్రపు లోటు లేనిది. ఇప్పుడు మనం ప్రతిసారి బట్టలు కొనుక్కోవాలి కదా. అంటే ఈ 5 లక్షణాలు ఈ కొత్త భూమి మీద ఉన్న వారికి ఉంటాయి. దేవునికి స్తోత్రం. అంటే వారికి పాపక్షమాపణ పొంది రక్షించబడిన వారు ఇప్పుడు ఈ కొత్త భూమిలో ఏమి లేదు, పాపము లేదు, ఏం లేదు, పాపము లేదు. దేవునికి స్తోత్రం. రెండవదిగా ఇట్టి కష్టములు అనుభవము అని మనం చూస్తాం. లోకంలో ఏమున్నాయి? ప్రభువుతో సహవాసం ఉంటుంది కాబట్టి, దగ్గరగా ఉంటారు కాబట్టి మరి వారికి సంతృప్తి ఎక్కువ ఉండను. చెప్పండి, ఏముంది? ఇక్కడ ప్రభువుతో సహవాసం చేయటం ద్వారా ఒక దర్శనము ప్రత్యక్షతో కలిగి ఉంటే కొంత సంతృప్తి ఉంటుంది, అది కొంత మట్టుగే. కానీ మరి మనం ఈ భూమి మారిన తర్వాత భూమి మీద జరిగేది ఎంత సంతృప్తి ఉంటుంది, కానీ అసంతృప్తి లేని కాలం. ఏ కాలం అది? అసంతృప్తి లేని. అసంతృప్తికి సంతృప్తికి తేడా ఏంటి చెప్పండి?
ఒక వదినమ్మ అన్నయ్య చనిపోయాడని వదినమ్మని భోజనాన్ని పిలిచిందంట. ఎవరు? మరదలు. భోజనాన్ని పిలిచి ఆ కాలంలో 6 అట్ల పిండి తోప చేసిందట, 3 అట్ల బియ్యం వండిందట, ఒక మంచి కోడి అన్నీ తయారు చేసి గారి బూరి పెట్టి భోజనం పెట్టిందంట. ఎవరికి? వదినమ్మకి. మరదలు వదినమ్మకి పెట్టింది. అంతా తినిన తర్వాత ఆమె అందంట, మరదలా భోజనం అయితే బాగుంది కానీ ఒక దోకుతో దోకుడి గంజి తీసుకురా తాగుతాను అందంట. ఏం తాగుతాను? అమ్మ మీ అన్న సచ్చిన్నాడే నా తిండి సచ్చిందమ్మా అందంట. అంటే అవి ఎంత తినేదో, 6 అట్ల పిండి తోప తిన్నా, 3 అట్ల పిండి బియ్యం తిన్నా, భోజనం గారి బూరి తిని కూడా తృప్తి లేని లోకం. ఏ లోకం చెప్పండి? కోటున్నా, 10 కోట్లున్నా, 100 కోట్లున్నా, 1000 కోట్లున్నా, ఆరోగ్యం ఉన్నా, అన్నీ ఏది ఉన్నా కూడా ఏం లేదు మనకి, తృప్తి లేని. కనుక ఈ కొత్త ఆకాశం, కొత్త సంతృప్తి గల జీవితం ఏం కనబడదు చెప్పండి? సంతృప్తి కలిగిన ప్రేమ. దేవుడు మాట్లాడుతాడు. యిర్మీయా గ్రంథం 31:3 ఏమంటాడో చదవండి. 31:3 ఒక మాట చదువుకుందామండి, చదవండి.
చాలా కాలం క్రిందట
చాలా కాలము కిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో
ప్రత్యక్షమై శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను, అంటే దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ దొరికే కాలం ఇప్పుడు దొరకలేదా అంటే శాశ్వతమైన కార్యాలు ఏమి?
నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక.
మనం ఏం చెప్పిన ఏమంటున్నాం మీకు? ఏమండి, సొలొమోను ప్రసంగిలు ఏం చెప్పాడు? వ్యర్థము వ్యర్థము వ్యర్థం అన్నాడు కదా. దేవుని స్తోత్రం. అంటే ఏమి లేదన్నమాట, శాశ్వతమైనది ఏది లేదు. సూర్యుని కింద నివసించేదంతా వ్యర్థమే అన్నాడు కదా. అందుచేత శాశ్వతమైన ప్రేమ దొరికే కాలం, శాశ్వతమైన ప్రేమ. బా, ఎంత గొప్పవాడండి దేవుడు. ఆయన ప్రేమను మనము చెప్పండి కొనియాడడానికి మనం శక్తి సరిపడదు అని చెప్పొచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. అందుకనే దేవుడు కూడా మనల్ని ఏం కోరుకున్నాడు? ద్వితీయోపదేశకాండం 6:5 ఏమన్నాడంటే, నీ పూర్ణ శక్తితో ప్రేమించాల. అంటే ఆయన ప్రేమ శాశ్వతమైంది గనక ఆయన యందు విశ్వసించిన బిడ్డలు ఎలా ఉండాలా? శాశ్వతమైనది కనబడాల. అప్పుడే తృప్తికి అసంతృప్తికి ఉన్న భేదం తెలుస్తుంది. ఇప్పుడు మనం శాశ్వతమైన ప్రేమ లేకపోవడం వల్ల మనం తృప్తిగా లేము అని తెలిసిపోయింది. ఎలా లేము మనం చెప్పండి? ఉన్నామా? తృప్తిగా లేము. కనుక ఎంత ఉన్నా ఏమున్నా అసంతృప్తి లేని కాలానికి దేవుడు నేను నడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. శాశ్వత కాలము అనే మాటలో ఏం కనబడుతుంది? సంతృప్తులు అంటే అక్కడ ఆకలి లేదు, ఏం లేదండి, దాహము లేదు, ఏం లేదు, జబ్బు లేదు, ఏం లేదు, చీకటి లేదు, ఏం లేదు, ఆహారానికి లోటు లేదు. చెప్పండి, తక్కువ. కనుక అన్నీ వస్త్రములంటే మహిమకరమైనవిగా ఉండును. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని దర్శనానికి కొదువలేదు. నిత్యము ఎవరినో చూడవచ్చు, ఎవరితో మాట్లాడవచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి స్వస్థతకి కొదువ లేదు. చెప్పండి, అందరూ ఎలా ఉంటారు? కాబట్టి ఇప్పుడు చూడండి, పరలోకములో ఉన్న శాశ్వత అంటే స్వస్థత ఉండును అని మనం. అక్కడికి ఎవరికి జబ్బు ఉందా? లేదు. ఉందా? ఎక్కడుంది జబ్బు? అందువల్ల ఎన్ని ఉన్నా ఇక్కడ తృప్తి ఎందుకు ఉండదంటే లోటుగున్న లోకంలో మనం ఉన్నాం. ఈ లోకం కనబడుతుంది కాబట్టి ఆ సంగతులు ఇప్పుడు చెప్పినా మీకు నమ్మడానికి మనసు రావడం లేదు. కారణం ఏంటి? సంతృప్తి లేదు కదా. ఈ సంతృప్తి దేనివల్ల పొందుతామంటే ప్రభైన యేసుక్రీస్తును బట్టి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులరా, అక్కడ మనం చూసేది ఇక్కడ లేనిది అక్కడ ఉన్నది ఏంటంటే మహిమ శరీరం వచ్చును. ఇవన్నీ తొలగిపోతే ఏమొస్తుంది? ఇప్పుడు అది మనం ఊహించుకోలేకపోతున్నాం. ఆ మహిమ శరీరమే మనకు వచ్చినప్పుడు పైనున్నవన్నీ ఇబ్బందులే. ఇబ్బంది లేనిది మహిమ. ఇబ్బంది కనబడకుండా కాపాడేది మహిమ. ఇబ్బందిని మన ఎదుటకు రాకుండా ఉంచేది. అందుకే పేతురు గారు తన పత్రికలో మొదటి పేతురు పత్రిక 1:8 చదవండి.
1:8 ఒకసారి చదువుదాం.
మీరు ఆయనను చూడకపోయినను
మీరు ఆయనను చూడకపోయినను
ఆయనను ప్రేమించుచున్నారు.
ఆయనను
ఇప్పుడు ఆయనను కనులారా
ఇప్పుడు ఆయనను కన్నులారా
చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును
మీ విశ్వాసమునకు ఫలమును
అనగా ఆత్మరక్షణ పొందుచు
ఆత్మరక్షణ పొందుచు.
చెప్పనశక్యము మహిమ
చెప్పండి, చెప్పనాసక్యము కాని మహిమ,
యుక్తమైన మహిమ
మహిమాయుక్తములైన, మహిమాయుక్తముల, ఒకసారి నోడుతానండి మీరందరూ. మహిమాయుక్తములైన సంతోషము, అది కథ. ఇప్పుడు నవ్వితే ఏమంటారు? ఎందుకు అలా నవ్వుతున్నావు, నవ్వు నాలుగిందాలు చేటు అంటారు. అవునా? దేన్ని కూడా స్వీకరించలేమండి. కానీ మహిమాయుక్తులు అంటే అంతటి మహిమతో మనం వర్ధిల్లేటువంటి విషయాన్ని పేతురు పరిశుద్ధాత్మ పూర్ణుడై అద్భుతమైన సంగతి మనకు తెలియజేస్తున్నాడు. దేవుని స్తోత్రం. అలాగ మనం కూడా ఆత్మ పూర్ణముగా నింపబడితే ఆ మహిమ యొక్క ఉద్దేశం అర్థమవుతుంది. ఆ మహిమ యొక్క సంకల్పం కూడా మనకు బాగా అర్థమవుతుంది. అంటే మనకి ఎందుకు అర్థం కాలేదు అంటే చెప్పండి, అటువంటి ఆత్మీయ రూపాంతరములోకి మనము రాకపోవడం కారణం. దేవునికి స్తోత్రం. కనుక శరీరము పోవును, పాపాలు పోతాయి, చెప్పండి, జబ్బు ఆకలి పోతుంది. కాబట్టి ర్యాప్చర్ తర్వాత శాశ్వతం వచ్చును. అంటే సంఘము ఎత్తబడిన తర్వాత శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన సదుపాయం, శాశ్వతమైన ఆహారం అన్నీ కూడా శాశ్వతమైనవే వస్తాయి. అంటే ర్యాప్చర్ అంటే అర్థం ఏంటి? చెప్పండి, ఎవరు చెప్పారు అమ్మా? ర్యాప్చర్ అంటే అర్థం ఏంటి? ఒక పిల్లోడు బూరు పట్టుకొని వెళ్తున్నాడు, తింటా గద్దొచ్చి తన్నికిపోయింది. ఆ పిల్లోడు కిర్రో ముర్రో అంటున్నాడు. అవునా? ఎవరు తన్నికిపోయారు? అలాగే లోకంలో నీవు లోకంలో అపవాది లోకం నిన్ను పట్టి పీడిస్తున్నా దానికి తెలియకుండా తన్నికెళ్ళిపోతాడు, ఆయన పట్టుకుపోతాడు. అదే ర్యాప్చర్.
ఎవరికి అర్థం కాదు. ఇంతకాలం కనిపెట్టుకున్న సైతానికి అర్థం కాదు. అలాగే మరి ఆ కాలం ఉన్నటువంటి దాన్ని అనుసరించి ఎవరికి అర్థం కానిది ర్యాప్చర్. ఆయన తీసుకొని వెళ్ళిన తర్వాత ఇకేముండదన్నమాట. ఇట్లాంటి సమస్యలు శ్రమలు మనకేమీ ఉండవు. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియులరా, ఇక్కడ చూసినట్లయితే శాశ్వత మహిమ వచ్చును. ర్యాప్చర్ అయిన సంఘానికి ఏమొస్తుంది? శాశ్వతమైన వచ్చును. ఇక్కడ రెండు రకాల విందులు ఉన్నాయి. ఎన్ని రకాలు? రెండు రకాలంటే, ఒకటి దైవ లక్షణముల విందు. ఎవరి లక్షణాలు? మనం దేవుని దైవజనులు మనకు రాసిచ్చారు. దేవునికున్న లక్షణాలే వారు వారి జీవితంలో ఉంటాయి కాబట్టి వారికి కొరత లేదనే మాట. మనం దుర్లక్షణాలు లేవు, అవలక్షణాలు లేవు. దైవ లక్షణాలు ఒక విందైతే, రెండవదిగా మనం చూస్తే ఏం కనబడుతుందో చెప్పండి? దేవుడిచ్చు శాశ్వతమైన స్వస్థత ఒక విందు, శాశ్వతమైన స్వస్థత. అందువల్ల దేవుని పిల్లలకి నేను మీకు ముందు గబగబా చెప్పాలి నాలుగు మాటలు. ఈ రెండు విందులుగా కనబడతాయి ప్రతి దినము. చెప్పండి, తప్పు అనేవారు ఈ లోకంలో ఉంటారు. ఏంటంటారు? ఇంతసేపు మోకరించాలా, బైబిలే చదవాలా, ప్రార్థన అంటే ప్రతి నిమిషము ర్యాప్చర్ విశ్వాసిని తప్పు పట్టే లోకంలో మనం ఉన్నాం. తప్పు పట్టడంలో వారు ఉద్దేశం అది కాదు. సాతాను నిన్ను తప్పు మార్గంలోకి దించాలని వాడి ప్రయత్నం, నిన్ను తప్పించాల, ఆ తలంపు రాకూడదు. ఆ సంతృప్తి గలైనటువంటి లోకంలోనికి నేను సిద్ధపడాలి, ఆ ర్యాప్చర్ విశ్వాసగా ఉండాలనే తలంపు రాకుండా తప్పించే పని మీద ఎవరుంటారు? అందువల్ల అందరినీ తప్పు పట్టరు. ఎవరు తప్పు పడతారు? ఎవరైతే బాగా సిద్ధమవుతారో వారిని తప్పు పట్టేది లోకం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారిలో ఏర్పాట్లో ఉన్న ప్రతి మాట చక్కగా మనం చూడాలని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎన్ని తప్పులు పట్టినా సమాజానికి ప్రమాదం ఉంది, అన్య జనాంగానికి ప్రమాదం ఉంది, లౌకికమైన అనుభవాల్లో జారిపోయిన క్రైస్తవుడికి ప్రమాదం ఉంది, నామక్రైస్తవుల ప్రమాదం ఉంది, నాస్తికుల ప్రమాదం ఉంది. ప్రమాదము లేని జీవితం ఒక ర్యాప్చర్ విశ్వాసకే ఉంది. ఈ ప్రమాదాలన్నీ ఎన్ని ముందు పెట్టినా వారు గెలవలేరు. కారణం ఏంటంటే దేవుని ఏర్పాటును బట్టి ఎగిరి వెళ్ళగలిగిన స్థితికి ఎదిగిపోయింది కనుక సంఘం ఏ ప్రమాదం సంఘానికి లేదు. ఇవాళ నువ్వు నమ్మాలి ఆ మాట. అప్పులు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయా, డప్పులు వేస్తుంది సైతాన్, దండోరేస్తుంది ముందు, అంతేనా? ఎన్ని దండోరాలు వేసినా ప్రమాదం లేని స్థితిలో దేవుడు నిన్ను ఉంచాడు. పరిశుద్ధాత్మ దేవుడు బాధ్యత కలిగి ఉన్నట్లుగా మనం చూడగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఒకటి పాపము యొక్క ఉద్దేశాన్ని మన ఎదుట పెడుతుంది అపవాది. రెండవదిగా మనం చూస్తే పడిపోయేది పాపం వల్లనే. దేనివల్ల? మూడవది చూస్తే చెప్పండి, కొందరు పాపం వల్ల తెలియకుండా పడిపోతారు. ఈ మూడు విషయాలు ఎవరికి అర్థమవుతాయి? వధువును బట్టి లోకానికి అర్థమవుద్ది. ఎన్ని చేసినట్టు పాప ఉద్దేశం తప్ప వధువును పాడేది లేదు. అయితే వధువు దగ్గర పాప ఉద్దేశం లేదు. చెప్పండి, ఏం లేదు? పాపం వల్ల పడిపోయే బలహీనత లేదు. ఏం లేదు? నేను ఎక్కువ మాటలు ఈవేళ వచనాల కంటే అయ్యగారి మాటలు కొంచెం మీకు దీవెనకరంగా ఉంటాయని చెప్తున్నా. మూడవ మాట ఏంటి చెప్పండి? తెలియకుండా పడిపోతారు, అయ్యో ఇలాగైందంటారు. ఈ లక్షణాలు లేనిది వధువు. దేవుని స్తోత్రం. అందువల్ల ఈ లక్షణాలు తొందరగా లోకస్తులకి వారు దొరికిపోతారు, కానీ వధువుకి ప్రమాదం లేదు. చెప్పండి, వధువుకి. అందుకనే ధీమా అంటే ప్రభు దీక్షతో ప్రభువును స్తుతించాల. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని జీవవృక్ష ఫలం మళ్ళీ వచ్చాం. ఎక్కడికి వచ్చాం? 2వ అధ్యాయం 7వ వచనం ప్రకటన చదవండి. 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. 2వ అధ్యాయం,
చెవిగలవాడు
చెవి గలవాడు
ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట, వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో
జయించువానికి దేవుని పరదైసులో
ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. అంటే ఇదేంటిది? ఈ జీవవృక్షం. జీవవృక్షాన్ని గురించి చూస్తే దైవజనులు అన్నారు, ఫలము దానికే ఉంది, నీరు అక్కడే ఉంది. నీరు ఫలం కలిగిన చెట్టు ఏది? ఈవలావల చెట్టు ఉంది, మధ్యలోంచి ఏం ప్రవహిస్తుంది? అంటే క్రీస్తు ఈ వృక్షానికి సాదృశ్యం. క్రీస్తు జలపాతాన్ని వలె ఆయన వాక్య సాదృశ్యం. సంఘము ఎలా ఉందంటే ఆయన జీవమును నింపుకుంటూ, ఆయన వాక్కును నింపుకుంటూ, ఆయనని ఆహారంగా తీసుకుని వర్ధిల్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే పరమగీత గ్రంథంలో 2వ అధ్యాయం 3వ వచనంలో ఏముంది? అరణ్యములో వృక్షాలన్నీ పోలుస్తూ జలద వృక్షం ఎట్లున్నదో పురుషులు నా ప్రియుడు.
అడవి వృక్షములలో పురుషులలో
చదువమ్మా.
అడవి వృక్షములలో జల్దలు
మళ్ళీ కింద చదువుతుంది, ఆనందభరితని
ఆనందభరిత అతని నీడన
అతని నీడను కూర్చుంటిని నా జిహ్వకు, అందరు చెప్పండి ఒకసారి, నా జిహ్వకు మధురము.
కూర్చుంటిని. అతని ఫలము మధురము. మధురము.
దేవుని స్తోత్రం. చెప్పండి, నీడ ఆయనే, నీరు ఆయనే, ఫలము ఆయనే. మధురం అనే మాట ఎందుకు రాయబడిందంటే పాపమనే చేదులో ఈ లోకం ఉంది, పాప దుస్థితిలో ఈ లోకం ఉంది, పాప ఫలితాలు ఈ లోకం ఉంది, పాప కార్యాలను బట్టి ద్వేషముతో దుర్నీతితో నిండిపోయింది లోకం. అందువల్ల అతని ఫలము నాకు మధురం. ఏ ఫలం? ఏ చరిత్రకారుని తీసుకున్నా, ఏ శాస్త్రం తీసుకున్నా, ఏ శాస్త్రం తీసుకున్నా, ఏ గొప్పవాడిని తీసుకున్నా ప్రతివానిలో పాపం ఉంది గనక మాధుర్యము లేదు. పాపము లేని దేవనరుడెవరు? ప్రభైన అతని ఫలము. అంచేత అతని దగ్గర ఉంటే నీడ ఆశ్రయం ఉంది, ఆహారం ఉంది, దాహం దప్పిక లేదు, అలిసిపోయే దుస్థితి. అలాగా ఆశ్రయం ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకని ఈ జీవవృక్షము, ఏ వృక్షం ఇది అంటే అర్థం ఏంటో? జీవవృక్షం. నేను అంటాను, చెట్టు నిండా పళ్ళు ఉన్నాయనుకోండి, నేను ఏదో ఒకటి తీసుకోవాలనుకుంటాను. చెట్టు అంటది, ఏయ్ ఆగు, నీ ఫలం అది కాదు, నీ ఫలం అది కాదు.
చెప్పండి. అంటే అర్థం ఏంటి? మాట్లాడే మరి జీవవృక్షం అంటే అర్థం ఏంటి? అందుకని ఏమన్నాడు ఆయన? పురుషోత్తం చౌదరి, కన్నులకు కరములతో అంటరాని, కన్నులకు గోచరము కాని పరమ ఫలములు మాకు అక్కడ ఉన్నాయి. ఇక్కడ సరుకులు కొనమలేములకి. అంటే మా భక్తిని అమ్మేసుకోం. ఆకలి దప్పుల కోసం, ధన సంపదల కోసం, ఐశ్వర్య ఘనతల కోసం, పదవుల కోసం, వాటి కోసం మా భక్తిని అమ్ముకోం అన్నాడు ఆయన. ఎంత స్పష్టంగా రాశాడండి. కరములతో అంటరాని కన్నులకు గోచరము గాని పరమ ఫలముల్ మాకున్నప్పుడు, ఇలాంటి ఫలాలు మాకుంటే ఇక్కడ లేమొచ్చిందని దరిద్రానికి, పేదరికానికి, దరిద్రపోటు లోకానికి మా బతుకు అమ్ముకుంటామా అన్నాడు ఆయన. కనుక ఆ మనస్సు మనకి అంటే ఆ ఫలానికి ఏముంది? ఎవరి ఫలం వాళ్ళే తింటారు కానీ ఒకరి ఫలం ఒకరు తినరు. ఒకళ్ళు తినవలసి వస్తే అనుకుందాం, ఫలాలే మనకు అక్కడ ఫలం అనే ఉంది కాబట్టి, అంటే ఎవరి స్థాయిని బట్టి వారే ఉంటారు కానీ ఒకరి మీద ఒకరు వాలిపోరు, ఒకరినొకరు ఏం చేయరు, దొంగలించరు. లేదు కదా, ఆ గుణాలు ఎవరికి అక్కడ ఉన్నాయా? దేవునికి స్తోత్రం. అందుచేత చూడండి, 14వ వచనం కూడా చదువుదాం. 22, 22:14 చదువుదాం. ప్రకటనలో జీవవృక్షమునకు హక్కు అండి, హక్కు గలవారై.